తెలుగు న్యూస్ ఛానల్ కు విశాఖ నగరం నడిబొడ్డున గంజాయి పంట కలకలం రేపింది కొంతమంది యువకులు కేజీహెచ్ లేడీస్ హాస్టల్ వెనుక ప్రాంతంలో గట్టు చప్పుడు కాకుండా గంజాయి కట్టిస్తున్నారు గత రెండేళ్లుగా గంజాయి పండిస్తూ మత్తుకు బానిసలుగా మారారు ఏజెన్సీ నుండి తీసుకొచ్చి ఇక్కడ పండిస్తున్నట్లు వన్ టౌన్ సిఐ జేడి బాబు శనివారం నిర్వహించిన మీడియా సమావేశంలో వెల్లడించారు గంజాయి సేవించి మిగిలిన వాటిని నగరంలో స్టూడెంట్స్ గంజాయి గ్యాంగ్ విక్రయిస్తున్నారు విశాఖపట్నం వన్ టౌన్ పోలీసులు పక్కా సమాచారంతో ఈ వ్యవహారాన్ని గుట్టురట్టు చేశారు పంటను పండిస్తున్న ఐదు మంది ముఠా సభ్యులలో ఒకరు మైనర్ గా ఉండగా మిగతా నలుగురు ఇరవై ఏళ్లలోపు వాళ్లే ఉండడంతో షాక్ తిన్నారు పోలీసులు అదుపులో తీసుకొని ముగ్గురు నిందితులు ఉండగా మరో ఇద్దరు పరారీలో ఉన్నారు దొరికిన వ్యక్తుల వివరాలు ఏ వన్ కోన ప్రేమ్ కుమార్ ఏ ముద్దయిగా కోన్న రవికుమార్ గంజాయి ఎవరెవరికి విక్రయిస్తున్నారనే దానిపై పోలీసులు ఆరా తీస్తున్నామన్నారు సమాచారం మేరకు మన కేజీఎస్ పైన ఎంబీబీఎస్ లాస్ట్ ఉంది ఆ పైన లాస్ట్ టైం కూడా సిపి సార్ గారు అలాగే హోమ్ మినిస్టర్ మేడం గారు గవర్నర్ విజిట్ చేయడం జరిగింది దాని ప్రకారంగా అక్కడ ఏమేం చర్యలు చేపట్టాలి అనే దానికోసం ఒక సెక్యూరిటీ రివ్యూ కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది దానిలో భాగంగా మేము నిఘా పెట్టాం అక్కడ ఆ కొండ కొండ ప్రాంతం ఉంది అక్కడ తేజెచ్ దగ్గర ఏదైతే ఎంబీబీఎస్ హాస్టల్ ఉందో లాస్ట్ టైము సిపి సార్ వారు ఉమేష్ మేడం గారు విజిట్ చేశారో ఆ పైన ఎవరికి తెలియనటువంటి పండ ప్రాంతం ఉంది అందులో బుస్సెస్ వాడి ఉన్న బిల్డింగ్లు ఉంటాయి అందులో కొంతమంది యువతలు యువకులు గంజాయి వెళ్ళి సేవిస్తున్నారని అలాగే అక్కడ మొక్కలు కూడా చాలా కాలం నుంచి గంజాయి మొక్కల్ని పెంచుతూ ఆ మొక్కలతో గంజాయిని వీళ్ళు చేయించి పెద్దదైన తర్వాత మొక్క పెద్దైన తర్వాత ఆ విధంగా కూడా వీళ్ళు చేస్తారని ఇన్ఫర్మేషన్ ఉంది దాని అలాగే ఆ దాన్ని బేస్ చేసుకొని నిన్న మేము మా టీమ్స్ పోలీస్ టీమ్స్ కమిషనర్ సార్ వారికి ఆదేశాల మేరకు దాడి చేయడం జరిగింది అలా దాడి చేసిన క్రమంలో మమ్మల్ని చూసి కొంతమంది యువకులు పారిపోతుంటే పట్టుకున్నాం వారి దగ్గర రెండు కేజీలు గంజాయిని కూడా ఇచ్చేయడం జరిగింది దాని తర్వాత వాళ్ళు ప్రశ్నిస్తే వారు ఫస్ట్ వాళ్ళు చెప్పంగా ఉండి తర్వాత మా పోలీసు ఇంట్రాగేషన్ చేస్తే ఆ ఇంట్రాగేస్ లో మేము గంజాయి మొక్కల్ని పెట్టుకున్నాం సార్ అరుకు ప్రాంతాల్లో మిగతా ప్రాంతాలు వెళ్ళి తెచ్చుకోవడం చాలా కష్టమవుతుంది కాబట్టి ఈ ఏరియాలోనే గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఎవరికి తెలియని ప్రాంతాల్లో మీరు పెంచుకోవడం ఆ పెంచిన తర్వాత మొక్కలైన తర్వాత ఆ వచ్చిన గంజాయిని మేమంతా కొంతమంది ఫ్రెండ్స్ సేవిస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది అందులో భాగంగా మెయిన్గా ప్రధాని యోన్ ముద్దాయిగా ఆ జోనెల్ చట్టంతో సందర్శన బాలుడు ఉన్నారు వారి పేరుని మేము చెప్పడానికి వీలలేదు అలాగే ఏటీవ్గా కోన ప్రేమ్ కుమార్ కోన ప్రేమ్ కుర అబ్బాయి ఉన్నారు వారి మీద కూడా గతంలో కేసులు ఉన్నాయి అలాగే కోన అభి అభికుమార్ ఈయన గానే గంజాయి కేసులో జైలుకెళ్ళి రావడం జరిగింది అటెంప్ట్ అటెంప్ట్ మటర్ కూడా ఉన్నాయి అలాగే ఇంకా అప్స్టాండింగ్గా ఇద్దరు ముద్దాయిలు కూడా అప్స్కాండ్ అయ్యడం జరిగింది టోటల్ ఈ కేసులో గంజాయి పండించడంలో కానీ అక్కడ గంజాయి మొక్కలు పండిస్తూ ఆ వచ్చిన గంజాయిని ఆ యువతరానికి ఎక్కువ రేట్లకి అమ్ముకునే ఉద్దేశంతో వీళ్ళు సేవిస్తూ ఇతరులు కూడా చెనగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు ఈ అందులో భాగంగా ఈరోజు ముగ్గురు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది అందులో ఇద్దరు ముద్దాయిలు మేజర్స్ ఒకరు దోనాయలు ఉన్నారు ఇంకా ఇద్దరు ముద్దాయిలు అప్స్కెండ్ ఉన్నారు వారిని త్వరలోనే పట్టుకొని మేము వారిని చట్టముందు ప్రయోగపడడానికి సిద్ధంగా ఉందని చెప్పి తెలుసుకుంటున్నాం అలాగే ముఖ్యంగా మరి వంట వన్ పారిసర ప్రాంతంలో ఉన్నటువంటి యువత యువకులకు తల్లిదండ్రులకు సమాజ కార్యకర్తలకు అందరికీ ప్రజాపతినిధులకు అందరూ కూడా మరి విజ్ఞప్తి చేస్తున్న పోలీస్ శాఖ తరపు నుంచి చాలా మంది యువతి యువకులు ముఖ్యంగా యువకులు చిన్న పిల్లలు కూడా ఆరు ఏళ్ళు ఏడేళ్ళు ఏళ్ళు ఆరు తరగతి జీవిత పిల్లలు కూడా కాలేజీ పిల్లలు కూడా గంజాయి తాగి మత్తులో ఏ నేరాలు ఎక్కువగా చేస్తున్నారు ఇటీవల చూసుకుంటే గణాంకాలు చూసుకుంటే కనుక మన వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో కొన్ని పరిధి పోలీస్ స్టేషన్లో మడ్రస్ కూడా జరిగినాయి